కుటుంబ సభ్యులకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రామేపల్ నుంచి అక్కడ ఈ కళ్యాణానికి ఇంత సమయం పడిందంటే గ్రామాల్లో జనలు తండో ఇంత స్వాగతం పలుకుతున్నారంటే

మీ మంచిదనం బట్టి మా గ్రామంలో మీ సమస్యలు ఎన్నైతే ఎప్పుడూ ఉంటాం మేము ఏ కూడా గ్రామంలో కక్షణ పోవు కానీ మాకు కావాల్సిందేమి ప్రజానికం కావాలా మాకు ఎస్సీలు కావాలా బీసీలు కావాలా మాకు అందరూ సుఖాలు మా గ్రామంలో మేము నడుస్తున్నటువంటి ఈరోజు మా ఊర్లో నేను మా మళ్ళా కొంతమంది దుష్ట శక్తులు కూడా నాకు ఎందుకు అడ్డడుగులు చేసినా కూడా నాకు దైవంతో సమానమైన పెద్దలు నన్ను ముద్దులు తీసుకొస్తే ఈరోజు కొన్ని శక్తుల వల్ల ఓడిపోయినా అంటే కానీ భవిష్యత్తులో ఏనాడైనా కూడా మనకి ముద్దులు తీసి ఆదరిస్తారని మళ్ళీ ఉన్న అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా కానీ అక్క మా ఊర్లో రజక సోదరున్నారు కానీ ఇంతవరకు కూడా ఎంతో మంది కూడా ప్రభుత్వాలకు ఎంత ఇచ్చినామో అక్క మీకు కూడా మీకు అవకాశం మిమ్మల్ని కోరుతున్నాం రాజాగ చోదరులందరికీ కూడా మాకు ధోర్విడ్ చెప్పేసి కోరుతున్నాం ఈ సందర్భంగా మీరు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం